ఆంధ్రప్రదేశ్ ప్రజలిచ్చిన చారిత్రాత్మక తీర్పుతో తెలుగు ప్రజల సుడి తిరిగినట్టు కనిపిస్తుంది. ముఖ్యంగా ఒక ఆర్థిక సంక్షోభంలో, సామాజిక ఇబ్బందుల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ దశ దిశ మారినట్లు కనిపిస్తోంది. ఒకప్పుడు కేవలం ఉత్తరాది నాయకులు మాత్రమే ప్రధానమంత్రి పక్కనుండేవాళ్ళు, వాళ్ళు వాళ్ళు ఏదో మాట్లాడుకుంటూ ఉంటే అసలు మన వాళ్ళు ప్రధానమంత్రి గారి దర్శనం అయితే చాలు, వారు సెకండ్ ఇస్తే చాలు అని మనం ఎదురు చూసే పరిస్థితి నుంచి ఈరోజు ప్రధానమంత్రి కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పక్క నుండి జోకులేసి సెకండ్లు ఇచ్చి ఇవ్వటం, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని తుఫాన్ అనడం, పొగడడం, ఒక NDA మీటింగ్లో మన తెలుగు నాయకులిద్దరికీ అత్యద్భుతమైన గౌరవం దక్కటం, ఇదంతా చూస్తుంటే ఆనందం కలుగుతుంది. ప్రజ ఇదంతా ప్రజా బలం ప్రభావం, ప్రజలు ఇచ్చిన బలంతోనే, ఆ దన్నుతోనే ఇద్దరు నాయకులకు అక్కడికి వెళ్ళి ఎప్పుడు ఈ మధ్య కాలంలో ఎప్పుడు లేని విధంగా ప్రధానమంత్రి ఆ తెలుగు వాళ్ళకి గౌరవం ఇస్తున్నారు, సముచిత గౌరవం ఇస్తున్నారు. ఆ ఇవన్నీ చూస్తుంటే అంటే ఒకళ్ళనొకళ్ళు తిట్టుకున్న వాళ్లే, ఒకళ్ళనొకళ్ళు విమర్శించుకున్న వాళ్లే ఇప్పుడు కలిసి ఒక పాజిటివ్ సిగ్నల్ మాత్రం ఇస్తున్నారు. ఏంటి? ఆంధ్రప్రదేశ్కి మేము సహకరిస్తాం అని వాళ్ళు, సహకరించాల్సిందే అని మీరు, మన వాళ్ళు సహకరించాల్సిన బలం మాకుంది అని చెప్తూ వీళ్ళు వెళ్తున్న విధానం అంతా పాజిటివ్గా చాలా బాగుంది. ఇది ఎంతవరకు మేలు చేస్తుంది అనేది పక్కన పెడితే ప్రస్తుతం మాత్రం కనిపిస్తున్న పాజిటివ్ సిగ్నల్స్ ఆంధ్రప్రదేశ్కి మేలు చేస్తాయని మనందరం ఆశించటానికి అనుకూలంగా ఉన్నాయి. అయితే ఈ ఇద్దరు నాయకులు, ముఖ్యంగా NDA ని విజయపదంలో నడిపిన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, సరే పురంధరేశ్వరి గారు బీజేపీ పక్షాన వారు, వీరందరూ కలిసి ఒక అద్భుతమైన చరిత్ర సృష్టించారు. కానీ ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీగా బీజేపీ పురంధరేశ్వరి గారు వారి మద్దతు ఇస్తారు. కానీ ఇప్పుడు ఇద్దరు కీలకమైన నేతలు ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుకోవాలి, ఆంధ్రప్రదేశ్ గురించి మాత్రమే పనిచేయాలి. ఇది చాలా గొప్ప సాహసోపేతమైన ఒక ఒక పెద్ద కార్యక్రమంలోకి దిగబోతున్నారు. వాళ్ళే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, అట్లనే నారా చంద్రబాబు నాయుడు గారు. నారా చంద్రబాబు నాయుడు గారి విజను, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పవనిజం, ఈ రెండు కలిస్తే తప్ప ఆంధ్రప్రదేశ్ బయటికి పడే పరిస్థితి లేదు. ఒక సంక్షోభ పరిస్థితి నుంచి, ఒక ఒక రకమైన రాజకీయ, ఆర్థిక, సామాజిక ఇబ్బందుల నుంచి బయటపడే పరిస్థితి కనిపించట్లేదు.
ఇది చంద్రబాబు నాయుడు గారి విజన్ గురించి మాట్లాడుకోవాలనంటే ఆయన విజనరీగా తనంతట తాను బాగా పేరు తెచ్చుకున్నారు. ఆయన పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనే ట్వంటీ ట్వంటీ విజన్ డాక్యుమెంట్ అని ఒకటి తయారు చేశారు. అమెరికాకు చెందిన మెకిన్సీ సంస్థ ఆధ్వర్యంలో ఒక మూడు వందల ముప్పై ఏడు పేజీల విజన్ డాక్యుమెంటు ట్వంటీ ట్వంటీ కల్లా భారతదేశం ఎట్లా ఉండాలా అనే ఒక ఒక డాక్యుమెంటరీని రూపొందించారు. సరే, ఆ డాక్యుమెంట్లో ఏముంది, అది జరిగిందా లేదా, దాన్ని రివిజన్కి వెళ్ళాలని వాళ్ళు అనుకోవటం, అట్లానే దానికి ఉన్న వ్యతి దాని పట్ల వ్యతిరేకత, దాని మీద అలాంటి డాక్యుమెంట్ పట్ల ఉన్న వాదోపవాదనలు, చర్చోపచర్చలు సంగతి ఎట్లా ఉన్నా కూడా ఒక విజన్ డాక్యుమెంట్ అనేది ఉండటం వల్ల మనకు ఒక నాలుగు రకాలు ఒక ప్రయోజనం ఉంటుంది. ఏంటంటే ముందు డైరెక్షన్ దొరుకుతుంది, ఈ పని చేయాలి మనము, ఈ పని మన ముందలు ఉన్నది అనే ఒక కర్తవ్యం ఉంటుంది. లేకపోతే ఈ మీటింగుల్లో వాటన్నిటిలో కూడా ఏదో ఆ సొల్లు కబుర్లు మాట్లాడుకుని వెళ్ళిపోవాల్సి వస్తుంది తప్ప ఒక విజన్, ఒక టార్గెట్ పెట్టుకొని పోవటం ఈ విజన్ డాక్యుమెంట్స్ లక్షణం. అట్లనే ఈ విజన్ డాక్యుమెంట్కి కావాల్సిన టెక్నాలజీ ఎంతవరకు ఉపయోగపడుతుందని ఎప్పటికప్పుడు బేరీజ్ వేసుకుని ముందుకు పోవచ్చు. దానికి ఒక లీడర్షిప్ కావాలి, అట్లే వనరులు కావాలి. ఈ విజన్ డాక్యుమెంట్లో అన్ని బాగుంటాయి. అయితే చంద్రబాబు నాయుడు గారు ఇప్పటిదాకా ఒక నాలుగు విజన్ డాక్యుమెంట్లు చేశారు. ఆ డాక్యుమెంట్లో ట్వంటీ ట్వంటీది అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ ట్వంటీ ట్వంటీ నైన్ లక్ష్యంగా ఒకటి, ట్వంటీ ఫిఫ్టీ లక్ష్యంగా ఒకటి చేసి మొన్న ఆగస్టు పదిహేను ఇరవై ఇరవై మూడున విశాఖపట్నంలో స్వాతంత్ర దినోత్సవం రోజు twenty forty seven vision document అని ఒకటి ఇచ్చారు. అంటే విజన్ డాక్యుమెంట్లు ఎంతవరకు ఉపయోగపడతాయి, నిజంగా అవి మన అభివృద్ధికి దోహదపడతాయా లేదా అనేది ఒక పెద్ద ప్రశ్నార్థకమైన విషయం. అయినప్పటికీ కూడా చిత్తశుద్ధితో విజన్ డాక్యుమెంట్ ని అమలు చేయటం పట్ల శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ twenty forty seven vision document అని చంద్రబాబు నాయుడు గారు పెట్టిన దాంట్లో ఒకటి విండ్ ఎనర్జీని ఎట్లా డీల్ చేయాలనేది ఫస్ట్ పాయింట్ గా ఉంది. సెకండ్ పాయింట్ వాటర్ రిసోర్సెస్ ఎట్లా వాడాలనేది, మూడోది టెక్నాలజీని ఎట్లా వాడాలి, ఇన్నోవేషన్స్ ఎట్లా తేవాలనేది, నాలుగోది ఒక ఫోర్ పి మోడల్, ఒక మోడల్ ఆఫ్ డెవలప్మెంట్ ఎట్లా ఉండాలి, పీపుల్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్స్ ఎట్లా డెవలప్మెంట్ ఎట్లా చేయాలని, తర్వాత ఐదు ఈ ఇండియన్ పాపులేషన్ని, ముఖ్యంగా ఏపీ పాపులేషన్ని ఓల్డ్ ఎకానమీని ఒక ఒక పుష్ తేవడానికి కావాల్సిన విధంగా ఇక్కడి వనరులను ఎట్లా వాడుకోవాలనేది ఇట్లా బ్రాడ్గా ఒక ఐదు పద్ధతులతో చేశారు. కానీ అది తరచి చూస్తే సరిపోతుందా? ప్రస్తుత పరిస్థితులు ఏంటి? నిజంగా ఒక విజన్ కోసం పనిచేసే పరిస్థితి ఉందా? కానీ అప్పులు కుప్ప అయిపోయింది, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ లేకుండా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ రివిజన్ విజన్ డాక్యుమెంట్ మీద ఒక రివిజన్ పెట్టుకుని చేసుకుంటూ వెళ్తే బాగుంటుంది. ఏదేమైనప్పటికీ కూడా ఒక విజనరీగా ఒక సిఇఓ ఆఫ్ ఆంధ్రప్రదేశ్గా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనే చంద్రబాబు నాయుడు గారికి పేరుండేది. ఈ ఈ పేరుని ఆయన నిలబెట్టుకుని సిఇఓ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నిజంగా నిరూపించుకొని చేస్తే బాగుంటుంది. అయితే వీటన్నిటికి కావాల్సింది వనరులు. వనరులు ఇప్పుడు ఒక పెద్ద ఆధారం దొరికింది. వనరులు సాధించడానికి మన దగ్గర కావాల్సిన నెంబర్స్ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వంతో కలిపి, కేంద్ర ప్రభుత్వంతో కూర్చొని, కేంద్ర ప్రభుత్వాన్ని మెప్పించి, ఒప్పించి, నొప్పించి అయినా సరే డబ్బులు ఇచ్చే అవకాశం ఉంది. నిధులు చాలా అవసరం కాబట్టి విజన్స్ కి విజన్ అమలు చేయడానికి ఇది ఒక గొప్ప సువర్ణావకాశంగా మనం చెప్పుకోవచ్చు. ఇది విజనరీగా చంద్రబాబు నాయుడు గారు చేయాల్సిన పని. సరే, వారి కుమారుడు స్టాన్ఫోర్డ్ లో ఎంబీఏ చదువుకున్న లోకేష్ గారికి కూడా ఒక విజన్ ఉంది. ఆ విజన్ ప్రకారం వారు చేసి ఆ ఈ ప్రభుత్వం ఆ ఒక ఒక ఆర్థిక గండం నుంచి బయట బయటపడి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి విద్య, వైద్యం, ఉపాధి, వ్యవసాయం, ఇతర రంగాలన్నింటిలో కూడా మేలు జరగాలని ఆశించవచ్చు. అయితే దీనికి ఒక అద్భుతమైన జోడీ అవసరమైంది, అదే పవనిజం. ఈ విజన్ కి పవనిజం కూడా అవసరం ఉంది. ఈ పవనిజం అంటే ఏంటి అసలు? పవనం అంటే ఇది సినిమా కాదు, ఇది ఇది నిజ జీవితం. సినిమాలో వంద మందిని కొట్టడం, ఆ ఒక రోజులోనే గ్రామాన్ని మార్చేయటం, ఆ ఒక క్షణంలోనే రైల్వే స్టేషన్ ని ఖాళీ చేయించడం, అవన్నీ సాధ్యం కాదు. ఇది చాలా ప్రాక్టికల్ ఓరియంటేషన్ తో వెళ్లాల్సిన పని. పవనిజం అంటే ఏంటంటే కేర్ ఫ్రీగా ఉండడం. డెఫినేషన్ ఆఫ్ పవనిజం చూడాలి ఫస్ట్. ఒక కేర్ ఫ్రీగా ఉండడం, రెండు జనం కోసం నిస్వార్థంగా, జనం కోసం మనం అనే విధంగా నిస్వార్థంగా పనిచేయటం, అట్లే బాధితుల పక్షాన ఉండడం, బాధితులకు గొంతయి నిలవటం, త్యాగం చేయటం, బాధితుల కోసం, ఆ వంచితుల, విధి వంచితుల కోసం, పీడితుల కోసం పోరాటం చేయటం. బ్రాడ్ గా వీటిని ఆ మనం పవనిజం ఆ అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పవనిజంగా భావించవచ్చు. ఇవన్నీ కూడా అవసరం, ఇప్పుడు చేయాల్సిన అవసరం ఉంది. బాధితుల పక్షాన నిలబడాల్సిన అవసరం ఉంది. అధికారం రాగానే ఈక్వేషన్స్ చాలా మారిపోతాయి. అట్లా కాకుండా ఒక అద్భుతమైన అద్భుతమైన పురోగతి సాధించాలి. ఇప్పుడు ఆ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కావాల్సింది అందరూ కూడా ఇప్పుడు పనిచేస్తున్న దానికన్నా డబల్ పనిచేస్తే తప్ప ఆంధ్రప్రదేశ్ ఒక గాడిన పడేటట్టు లేదు. కాబట్టి ఈ ఒక ఉత్సాహంతో నాయుడు గారి విజను, పవన్ గారి పవనిజం, ఈ రెండు కలిసి Purandheswari గారి సహకారంతో బీజేపీ వాళ్ళ నుంచి ఒక స్ఫూర్తి పొంది, లేకపోతే వాళ్ళ నుంచి సహాయం పొంది, లేకపోతే వాళ్ళని కొద్దిగా పుష్ చేసైనా సరే రాష్ట్రానికి కావాల్సిన మేలు చేయాల్సిన అవసరం ఉంది. ఇది తక్షణ అవసరం. ఈ దిశగా ఈ ముగ్గురు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధరేశ్వరి గారు పనిచేసి తెలుగు రాష్ట్రాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ఉద్దేశంతోనే వచ్చే ఎన్నికల్లో తెలంగాణలో కూడా వీళ్ళు ఒక విజన్తో, ఒక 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 ఊపుతో, ఒక స్ఫూర్తితో ఇక్కడ కూడా అద్భుతమైన ఫలితాలు సాధించే అవకాశం ఉంది. ఇది నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలివిగా ఇచ్చిన తీర్పు అనటం కన్నా కూడా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధేశ్వరి గారికి సేవ చేయటానికి లభించిన గొప్ప అవకాశము, ఒక సవరణ చేయటానికి లభించిన ఒక సువర్ణ అవకాశం. దీన్ని వదులుకుంటే మాత్రం వీళ్ళంతా చరిత్రహీనులుగా మిగిలిపోవటం తథ్యం.